Hello friends, welcome to our channel. Friends, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం 40 సైజ్ బ్లౌజ్ అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కటింగ్ చూద్దాము. ఓకేనా? ఫస్ట్ అయితే లైనింగ్ క్లాత్ని తడిపేసి రెండు మడతలతోటి అయితే నేను వేసాను. ఓపెన్స్ ఇటువైపు, క్లోజింగ్ నా వైపు వేసి పెట్టుకున్నాను. ఓకేనా? అయితే ఇది నార్మల్గా బ్లౌజ్ కూడా కాదు, వెనుక మాత్రం డ్రాప్ ఒక డిజైన్ ఉంది, చాలా బాగా అయితే వచ్చింది. కస్టమర్స్ అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట. ఓకేనా? ఫస్ట్ బ్లౌజ్ ఇలా పెట్టుకొని వాళ్ళ పొడవు చూసేసుకోండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పావుదక్కు 14 ఇంచులు ఉందండి. ఓకేనా? పావుదక్కు 14 ఇంచు ఉంటే మనం పావుదక్కు 15 ఇంచులు అనేది 1 ఇంచు కలుపుకోవాలి. అట్లనే పావుదక్కు 15 ఇంచులకైతే మార్కింగ్ అనేది ఇలా చేసుకుందాము. ఓకేనా? చేసుకున్న తర్వాత స్ట్రేట్గా రెండు చోట్ల చేసుకుంటేనేమో స్ట్రేట్గా మంచిగా వస్తుంది అన్నమాట. అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ని ఇలా చూసేసుకోండి, పట్టి చూసుకొని ఇలా అనేది పెట్టుకొని మార్కింగ్ పెట్టుకోండి, ఖచ్చితంగా పెట్టుకొని. ఓకేనా? 1 ఇంచ్ అనేది టాట్స్కి వదిలిపెట్టేసి 2 ఇంచెస్ 2 పావు 2 2 పావు 2 కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఎక్స్ట్రా క్లాత్ అన్నమాట. అయితే వీళ్ళ చెస్ట్ లూజ్ ఎలా ఉంటే ఇలా చూసుకోండి, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇది యూజ్ అవుతుంది అన్నమాట. ఓకేనా? ఇలా పెట్టుకొనేసి మంచిగా కరెక్ట్గా పెట్టుకోండి. ఓకేనా? వీళ్ళకి కొద్దిగా షోల్డర్ దగ్గర కొద్దిగా ఎక్కువ ఉంటుంది అన్నమాట, షోల్డర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అయినా సరే ఇటు ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. మనం మామూలుగా అయితే ఎంత కింద మనం 1 ఇంచ్ కలుపుకుంటాం కదా డాట్స్కి, అదే వదిలేస్తాం కదా, అది కాకుండా ఇంకా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి, అప్పుడు అనేది కరెక్ట్గా వస్తుంది అన్నమాట. షోల్డర్ అయితే నేను 6 ఇంచెస్ తీసుకుంటున్నానండి. ఓకేనా? నార్మల్ బ్లౌజ్ ఫ్రంట్ అయితే డీప్ నెక్కే, బ్యాక్ కూడా డీపే, కాకపోతే ఒక డ్రాప్ లాగా వస్తుంది వేరే డిజైన్. మీరు చూడండి, డ్రాయింగ్ కూడా మీకు ఈజీగానే తెలిసిపోద్ది. ఓకేనా? 1.5 ఇంచులు అయితే నేను ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ సంక దగ్గర తీసుకొని 6 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నాను, 6 ఇంచెస్ డౌన్ తీసుకున్నాను ఆర్మ్ హోల్. ఓకేనా? అలా ఖచ్చితంగా అనేది తీసేసుకోండి. ఇదే ఒకసారి వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూసుకోండి. షోల్డర్ది అంటే మనం కుట్టేస్తాం కదా, అలా చూసేసుకున్న తర్వాత దానికి 3/4 ఇంచు అంటే హాఫ్ ఇంచు పావు ఇంచు రెండు కలిపితే 3/4 ఇంచు అంటారు. అలా కలిపేసుకుని పావు తక్కువ 1 ఇంచు అనుకోండి, కలిపేసుకొని డ్రాయింగ్ చేసేసుకోండి. మిగతాదంతా నెక్కు వదిలేసేయండి. ఓకేనా? అయితే వీళ్ళకి 3 ఇంచులేమో షోల్డర్కి పెట్టాను, 3 ఇంచులు నెక్కి పెట్టాను. కింద ఏమో 4 ఇంచులు పెట్టాను నేను డ్రాప్ కోసం అయితే. కింద ఇలా కింద అయితే వాళ్ళకు కొద్దిగా డీపు బ్రాడ్గా కావాలన్నారు, అందుకని కింద నేను ఎక్కువ తీసుకున్నాను. వాళ్ళు కొద్దిగా బ్రాడ్గానే వేసుకుంటారు. ఓకేనా? అయితే అలా తీసుకుని ఇక్కడైతే మార్పులు ఏం చేసుకోవద్దు, మామూలుగానే 6 ఇంచెస్ ఇలా డ్రాయింగ్ చేసేసుకోండి బోట్ నెక్ లాగా. కాకపోతే బోట్ నెక్ కాదు, ఇలా చిన్న కరువు చేశాను. ఓకేనా? చిన్న కరువు చేశాను. నాకు మళ్ళీ ఏమనిపించిందంటే వీళ్ళు ఇంకా డీప్ తొడుగుతారు కదా అనుకుని మళ్ళీ డీప్గా చేశాను. ఓకేనా? అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. బర్త్డే పార్టీకి వేసుకున్నారన్నమాట. ఇలా పెట్టుకొని కరువుకి స్కేల్ మీ దగ్గర ఉంటే ఇలా పెట్టేసుకోండి, ఈజీ పద్ధతిలో అయిపోద్ది అన్నమాట. ఓకేనా? డ్రాయింగ్ ఇలా చేసేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ఇలా ఇంకొద్దిగా నేను డీప్గా తీస్తున్నాను చూడండి వాళ్ళకి. ఓకేనా? ఈజీ పద్ధతిలో అయితే సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నేను కటింగ్ అయితే చేస్తున్నాను. అయితే నేను వాళ్ళది ఆర్మ్ హోల్ లూజ్ ఎంతనో చూసుకోవడం మర్చిపోయాను. అయితే ఒకసారి చెక్ చేయాలి కదా, నేను కరెక్టే వచ్చిందని నేను అనుకుంటున్నా కానీ ఒకసారి చెక్ చేద్దామనేసి 8.5 ఇంచెస్ అయితే వచ్చింది. 8.5 పావుదొక 9 ఇంచులు అయితే వచ్చింది. ఇలా కరెక్ట్గా వచ్చేసింది, యాజ్ it ఈస్గా కరెక్ట్గా వచ్చేసింది. ఇంకా ఏం మార్పులు చేర్పులు లేకుండా కటింగ్ అనేది చేసేసుకుంటున్నాను. ఓకేనా? అంతే. ఈజీ పద్ధతిలో మాత్రము ఇలా కటింగ్ కానీ మీరు నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ని ఆన్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియోని పెట్టి పెట్టగానైతే మీ దగ్గరికి అయితే వస్తుంది. ఓకేనా? ఈ మధ్య వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ ఎవరు చూడట్లేదు, ప్లీజ్ చూడండి. మీరు నేర్చుకోవాలనుకుంటే మాత్రం తప్పకుండా చూడండి. ఓకేనా? ఇప్పుడు నెక్ కూడా ఇలా చూపించినట్టుగా అయితే కటింగ్ డ్రాయింగ్ చేసుకున్న విధంగా అయితే కటింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? ఏం లేదు, స్టిచ్చింగ్ కూడా ఉంది. మీకు కావాలని అడిగితే మాత్రం తప్పకుండా స్టిచ్చింగ్ పెడతాను. చాలా బాగా అయితే వచ్చింది ఫ్రెండ్స్, మీరు నమ్మరు. తను వాళ్ళు చెప్తుంటే నిజంగా చాలా బాగుంది అనేసి అన్నారు. బర్త్డే పార్టీలో కూడా బాగుంది అనేసి అన్నారంట. ఇలా అనేది చూపించినట్టుగా అయితే కటింగ్ చేసేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మనం క్రాస్ కటింగ్ కదా, క్రాస్గా వేసేసుకోండి. క్రాస్గా వేసేసుకొని ఇలా చూపించినట్టుగా అయితే క్రాస్గా ఎటు వీలైతే అక్కడ. నేనైతే ముందు హ్యాండ్స్ కట్ చేయను, ఫస్ట్ క్రాస్ తీస్తాను. క్రాస్ తీసినాకనే హ్యాండ్స్ అయితే కట్ చేస్తాను. కొద్దిగా నా పద్ధతి కొద్దిగా వేరేలా ఉంటుంది, అందరిలా కాకుండా చిన్న టిప్స్ అన్నమాట. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేయను ఫ్రెండ్స్. ఇలా మళ్ళీ హ్యాండ్స్ కట్ చేస్తే ఫ్రంట్కి అతుకులు పడతాయి, అది ఇది. నేను హ్యాండ్స్కి చూసుకుంటాను సరిపోతుందా లేదా అనేసి, కావాలంటే కొద్దిగా ఎక్కువ తీసుకోండి అని చెప్తాం అంతేగాని. అయితే ఫ్రంట్ పార్ట్ వేసేసుకొని మంచిగా నీట్గా అది ఎలా ఉందో ఇలా డ్రాయింగ్ అనేది చేసేసుకోండి. ఓకేనా? అంతా చూపించినట్టుగా అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?
అంతే, ఈజీ అన్నమాట. ఒకసారి కలిపేసుకోండి. అయితే నేను మన మెథడ్ ఏంది, 2 ఇంచెస్ వదిలేసుకుంటాం కదా కింద, 2 ఇంచెస్ అక్కడ 2 ఇంచెస్ ఇక్కడ 2 ఇంచెస్ పెట్టేసుకొని సీదా ఒకటి లైన్ అనేది డ్రాయింగ్ చేసేసుకోండి. చేసుకొని వీళ్ళ నెక్ ఒకటి ఫ్రంట్ నెక్ ఎంత అనేది చూసుకోండి. వీళ్ళదైతే 7 ఇంచులండి. ఓన్లీ నెక్ 7 ఇంచులు అంటే 7.5 ఇంచులు పెట్టాలి. నేను ఫస్ట్ 7 ఇంచెస్ పెట్టాను, 6.5 అనేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కలిపితే 7 కదా, 7 పెట్టాను. కానీ వాళ్ళ నెక్కి సరిపోలేదు, అందుకే 7.5 పెట్టాను. వాళ్ళు డీప్ వేసుకుంటారు అనమాట, ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ. ఓకేనా, డీప్ వేసుకుంటారు. ఇది నేను కొద్దిగా స్టార్ నెక్ అనేది పెట్టాను. స్టార్ నెక్ కూడా కాదు, స్టార్ నెక్కేనా దీన్ని క్వీన్ నెక్ ఏమంటారు. స్టార్ ఇట్లా పెట్టాను. ఇప్పుడు చాలా ట్రెండ్ అయితే ఇది చేస్తున్నారు. పాత నెక్ పాత డిజైనే కానీ ఇప్పుడు దీన్ని మళ్ళీ ఎక్కువ మంది వేసేసుకోవడం వల్ల ట్రెండ్ లాగా చేసేసుకుంటున్నారు అనమాట. అయితే నెక్ నాకు కొద్దిగా చిన్నగానే అయింది వాళ్ళ నెక్ కంటే. అయితే నేను మళ్ళీ ఒకసారి చూసుకుంటున్నాను నెక్ ఎంత ఉందనేది. చూసుకునేసరికి డీప్ ఉంది, ఓకే అనేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను అన్నమాట. అయితే ఇలా చూసుకోవడం వల్ల నెక్ అనేది కరెక్ట్ పర్ఫెక్ట్ తెలుస్తుంది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ఒక హాఫ్ ఇంచ్ అనేది కిందికి పెట్టేసుకొని డ్రాయింగ్ చేసేసాను. ఇలా లైన్ గీసుకొని ఇప్పుడు కొద్దిగా మనము ఉక్సుల పట్టిది ఇది మామూలుగా ఉంటుంది కదా, ఫ్రంట్ ఎంత ఉందని చూసుకొని దానికి నెప్పుడు చెప్పే విధంగానే ఇంచు పావు కలుపుకుంటే సరిపోతుంది. ఓకేనా, ఇంకా కొద్దిగా ఇది నెక్కుని సవరించుకుంటున్నాను అంతే ఫ్రెండ్స్, ఇంకేం లేదు. సంకలో లోతు తీసుకోవాలి, అదొకటి చూసుకోండి. సంకలో లోతు తీసుకోవాలి కంపల్సరీ, లేకపోతే ముడతలు వచ్చేస్తుంది, చూడ్డానికి అంత బాగోదు. ఓకేనా, చూస్తూ మీరు ఓన్లీ 10-12 నిమిషాల్లోనే కటింగ్ అయితే నేర్చుకుంటారు. ఓకేనా, సింపుల్ అండి, కటింగ్ ఈజీగా నేర్చుకుంటారు. ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను ఎక్స్ట్రాగా కింద తీసుకున్నాను, ఎందుకంటే వీళ్ళకు చెస్ట్ ఎక్కువ ఉంటుంది అలా అనేసి తీసుకున్నాను, సైజుని బట్టి ఉంటుంది. అయితే ఇది 4 డాట్స్ అయితే వేస్తున్నాను. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే 4 డాట్స్ వేసేసేయండి, పర్ఫెక్ట్గా అవుతుంది అన్నమాట. ఇంకోటి డాట్కి ఎంత అంటే 2.5 తీసుకోండి, 2.5 ఇంచులు డాట్కి వదిలేసుకున్నారంటే ఇంచు పావు ఇంచు పావు మలిసినాక రెండు మడతల మీద ఇంచు పావు ఇంచు పావు వస్తుంది. అప్పుడు పఫ్ కప్ అనేది మంచిగా వస్తుంది అన్నమాట. ఇక్కడ కూడా కింద వైపు నడుము దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా తీసుకోండి. డాట్స్ పెడతాం కదా, సరిపోద్ది. సంకల లోతు ఇలా తీసేసుకోండి ఫ్రెండ్స్, అంతే సింపుల్. చూస్తూ చూస్తూనే బ్లౌజ్ అయితే కటింగ్ అయిపోయింది. ఎంత సులువుగా నేనైతే చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని మాత్రం నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం తప్పకుండా అడగండి, నేను మీకు వీడియో పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, తప్పకుండా పెడతాను. మీకు ఏ డౌట్ ఉన్నా ఏదన్నా కావాలంటే కూడా అడగొచ్చు అన్నమాట. నీట్గా డ్రాయింగ్ చేసుకున్నట్టయితే కటింగ్ అనేది చేసేసుకోవడమే, చేసుకోండి, ఓకేనా. త్వరలోనే మీకు నేనైతే ఒక గుడ్ న్యూస్ అయితే చెప్తాను. అది ఏం అనేది చెప్తాను ఫ్రెండ్స్, ఓకేనా. మీరు నాకైతే బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వాలి. నా మంచి కోరుకునే వాళ్ళైతే నన్ను బ్లెస్సింగ్ దేవుడి దగ్గర నాకైతే బ్లెస్సింగ్ కావాలి. మీ దగ్గర నుంచి కూడా నన్ను ప్రేమిస్తున్న మీ అందరికీ కూడా చాలా thanks, ఓకేనా. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ తీసుకుందాము. షార్ట్ హ్యాండ్సే, షార్ట్ హ్యాండ్స్కి పఫ్ కావాలని చెప్పారు అక్క, ఓకేనా. ఇప్పుడు కింద అయితే సీదా ఒకటి లైన్ అనేది డ్రాయింగ్ చేసుకోండి. ఓపెన్స్ ఇటువైపు, క్లోజింగ్ మన వైపు ఉండేలాగా చూసుకోండి. కొత్త వారైతే ఇది మిస్ అవ్వద్దు, లేకుంటే హ్యాండ్స్ అసలు రావు. వీళ్ళ హ్యాండ్ పొడవు వచ్చేసి 5.5 ఇంచెస్ ఉంది. 5 ఇంచులే అసలు, 5 5 5.5 అంతే. అయితే వీళ్ళది 5 ఇంచెస్, అయితే 1 ఇంచ్ కలిపితే 6 ఇంచెస్ పెట్టుకొని డ్రాయింగ్ చేసేసుకోండి. చేయి లోతు, హ్యాండ్ లోతు అయితే నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. 6 ఇంచెస్ కదా అనేసి 3 ఇంచెస్ తీసుకున్నాను. వీళ్ళ సైజ్కి ఎక్కువ తీసుకోవాలి. హ్యాండ్ వీళ్ళది లూజ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకి అది సరిపోదు, అందుకనే కంపల్సరీ ఎవరికైనా పిలకలు పడతాయి. అక్క కొద్దిగా ఎక్కువ పిలకలు పడతాయి అంతే. అట్లా చూపించుకొని కరువు తీసుకోండి. షోల్డర్ దగ్గర అయితే కొద్దిగా 2 ఇంచెస్ అనేది తీసుకోండి, ఎందుకంటే షార్ట్ హ్యాండ్స్ కదా. ఆల్రెడీ నేను చూసారా, ఇది నేను మిస్టేక్ చేశాను. పఫ్ హ్యాండ్ అని చెప్పారు, పఫ్ హ్యాండ్ అని చెప్పినా కూడా నేను పఫ్ హ్యాండ్ వేయకుండా మర్చిపోయి ఇలా కుట్టాను. అయితే దీన్ని నేను ఎలా కుడతానో కూడా మీరు చూస్తేనే మీకు అర్థమైపోద్ది ఫ్రెండ్స్. నిజం చెప్తున్నాను, ఇది చాలా టిప్పు. అది కట్ చేసాం కదా ఎక్స్ట్రాగా, అది ఎట్లా అంటించి ఎలా కట్ చేశాను అనేది కూడా చూడండి. ఇంకా ఇంకోటి ఏంటంటే వీడియో పెడతాను నేను తప్పకుండా, షార్ట్లోనన్నా షార్ట్స్ పెడతాను, షార్ట్లోనన్నా పెద్ద వీడియోలోనన్నా చేసి పెడతాను, ఒకసారి చూడండి. చాలా బాగా అయితే వచ్చింది బ్లౌజ్ అయితే, ఫుల్ హ్యాపీ అన్నమాట, ఓకేనా. షేప్ బెల్ట్ కూడా కటింగ్ అయిపోయింది, అంతా అయిపోయింది, ఓకేనా. ఫస్ట్ అన్న వీడియో చూసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఆన్ చేసుకోండి. మీ వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుంటే షేర్ చేయండి. ఇలా కట్ చేసినప్పుడు మెయిన్ క్లాత్ వేసేటప్పుడు ఇలా తూడ్చేయండి, లేకుంటే.